ఓకే. నెక్స్ట్ ఏ సినిమాలు చేస్తున్నారు బ్రో?
నెక్స్ట్ డబుల్ ఇస్మార్ట్ ఒకటి, దేవర.
హ్మ్. ఎలా వస్తుంది దేవర? ఎందుకు రెండు రోజుల నుంచి ఇరక్కొట్టేస్తున్నారు సోషల్ మీడియాలో.
అవును, సో అది కూడా చాలా బాగా వచ్చింది దేవర కూడా.
హ్మ్. హ్మ్.
సో నేను చేసిన వరకు నేను విజువల్ చూసుకుంటాను కాబట్టి అంతవరకు.
ఎన్టీఆర్ గారితో కాంబినేషన్ సీన్సేనా?
ఎన్టీఆర్తో కాంబినేషన్ అంటే ఉన్నాయి, కొన్ని ఉన్నాయి.
హ్మ్. ఎల్ <chuckles>
ఎక్కువ మాట్లాడకూడదు సినిమా గురించి. నేను అప్పుడే అడిగి ఒక ట్రైలర్ లాంటిది వస్తే మాట్లాడడానికి ఒక ఇది ఉంటుంది.
సాంగ్స్ వచ్చినాయి కదా! గ్లింప్స్ వచ్చింది.
సాంగ్స్ వచ్చి అవునవును, దాన్ని దాన్ని చూసి ఏం చెప్పుకోగలం, అది ఒక అవును
సాంగ్స్ వచ్చినాయి. ఆ! అంటే ఆయన లుక్ గాని, ఆయన గెటప్ గాని మీరు డైరెక్ట్‌గా చూసినప్పుడు మీ రియాక్షన్ ఏంటి?
అదే చెప్పే కదా. అసలు నేనంటే ఎప్పటి నుంచో నాన్న ప్రేమతో మిస్ అయిపోయింది నాకు సుధీర్కి.
ఓకే.
ఫ్రెండ్స్ కట్ చేయాలి, ఇక్కడ లండన్ వెళ్ళాలి అప్పుడు మేము.
హ్మ్. హ్మ్.
అది కొన్ని పాస్పోర్ట్లు వీసాల విషయాల వల్ల అయిపోయింది. అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, ఎప్పుడు చేస్తాను ఎన్టీఆర్ గారు అని చెప్పేసి ఇది వచ్చింది.
హ్మ్.
వచ్చిన తర్వాత నేను ఫస్ట్ డే చూశాను, చూసినాను అమ్మయ్య ఆ రోజు చేస్తున్నాను, చేశాను, హ్యాపీ. ఆయనతో కూడా చెప్పాను, అవునా నాన్న ప్రేమ చేయాలి, అర్రే వాళ్ళిద్దరు చేశారు కదా నవీన్ రమేష్, యా యా మీరు ఇద్దరు చేయాలా, అర్రే అవును మీ మీ సిపిగా వాళ్ళు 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 వచ్చారు మంచిగా, ఇవి నాలుగు మళ్ళీ వచ్చారు అనమాట.
అవును. హ్మ్. హ్మ్.
సూపర్ కుమ్మేద్దాం, ఫుల్ ఎనర్జీ ఫుల్ ఎనర్జీ దాన్ని ఏమంటారు, ఆస్వాదిస్తారు కామెడీ వాట్ఎవర్, అంటే స్వేచ్ఛగా నవ్వుతారు అనమాట, చాలా జాయల్గా ఉంటారు అనమాట.
హ్మ్. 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 అలాగే మీ ఫ్రెండ్‌షిప్ చాలా మందికి ఇన్‌స్పిరేషన్. ఇండస్ట్రీలో గాని, ఏ ఫీల్డ్‌లో అయినా కూడా ఒక ముగ్గురు కలిసి తోడుండి చేసుకుంటే ఖచ్చితంగా ముగ్గురు వర్కౌట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఎక్కడ ఈగోలు లేకుండా, ఎక్కడ గొడవలు లేకుండా అన్ని సంవత్సరాలు మీరు క్యారీ చేసుకుంటా, ఒకళ్ళు ఎదుగుతున్నారంటే మి మిగతా ఇద్దరు సపోర్ట్ చేయడం, ఇంకొకళ్ళు ఎదుగుతున్నారంటే మిగతా ఇద్దరు సపోర్ట్ చేయడం. ఎట్లా ఉంటుంది మీ ఫ్రెండ్‌షిప్? అసలు ఎక్కడ స్టార్ట్ అయింది ఏంటి?
వెరీ లాంగ్ బ్యాక్, ఇది జబర్దస్త్ ముందు నుంచి నేను సుధీర్ ఫ్రెండ్స్, రూమ్మేట్స్ కూడా.
హ్మ్. హ్మ్.
దాని ముందు మ్యాగీ అని నా ఫ్రెండ్, ఇప్పుడు డైరెక్టర్గా చేస్తున్నాడు, three roses director, three roses director అనమాట. సో తను మేమందరం ఒక రూమ్లో ఉండేవాళ్ళం. సో ఆ రూమ్లో ఉన్నప్పుడు వేణన్న నాకు పరిచయం, వేణన్న ద్వారా జబర్దస్త్ వచ్చింది. జబర్దస్త్ నేను వెళ్ళిన తర్వాత జబర్దస్త్కి నేను వెళ్ళాలి. వెళ్ళిన వెళ్ళకముందు నాకు వేరే దగ్గర అగ్రిమెంట్ ఉంది, వేరే న్యూస్ ఛానల్లో, సారీ మ్యూజిక్ ఛానల్లో.
హ్మ్.
అన్న నేను రాలేను, నేను పది ఎపిసోడ్ల తర్వాత వచ్చేస్తాను, ఈ లోపు నా ఫ్రెండ్ కూడా ఉన్నాడు అన్న సుధీర్ అని చెప్పి సుధీర్ని పంపించాను. వాడు సెలెక్ట్ అయ్యాడు. దాని తర్వాత నేను జాయిన్ అయిపోయాను. సో అలాగా జర్నీ వెళ్తుంది. ఈ క్రమంలో వేణన్న ధనరాజ్ అన్న వీళ్ళు కొంచెం దూరం అయ్యారు షోకి.
హ్మ్.
దాని తర్వాత టీమ్ లీడర్లుగా అనౌన్స్ చేశారు. చేసిన తర్వాత ఇక్కడ రైటర్ కావాలి మాకు.
హ్మ్.
నేను ఐడియాలజీ చెప్పగలను, కొంతవరకు రాయగలను, కానీ పూర్తిగా పంచులు అంటే కష్టం. అప్పుడు నాకు రాంప్రసాద్ ధనరాజన్ టీంలో చూసి ఇలా రాస్తాడు మనోడు, అసలు అద్భుతంగా రాస్తాడంటే సరే ట్రై చేద్దామని చెప్పి అలాగే ముగ్గురు ఒకటయ్యాం.
ఒక టీమ్ అయింది. హ్మ్.
నాకు టీవీ నైన్లో నాకు సన్నీ కలీగ్ నాకు, సో సన్నీని కూడా తీసుకొచ్చాను. సో అలా నలుగురు అటాచ్ అయ్యి. ఏమి
ఎక్కడ ఎన్ని సంవత్సరాలు ఈగో క్లాషెస్ ఫ్రెండ్‌షిప్‌లో ఏం రాలా?
గొడవలు లేవు అని అంటే నమ్మను, కానీ గొడవలు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
ఎలాంటి గొడవలు? చిన్న చిన్న గొడవలే.
హ్మ్. అంటే ఎగ్జాంపుల్?
ఎలా స్క్రిప్ట్ ఉంది, వాడికి ఏదో పనిలో ఉంటాడు, వాడు ఫోన్ చూసుకున్నాడు, ఇక్కడ రాసుకుంటున్నాం కదరా కొంచెం లేవు చూసుకొని.
హ్మ్.
ఒక్కోసారి నేనేదో పడుకుంటాను, వాడు నన్ను అరుస్తాడు, అరుస్తాడు కదా మామూలు చెప్పు అని ఆడు సుధీరు.
హ్మ్. హ్మ్.
ఇలా ఇమ్మీడియట్గా దరా రెడీ ఏం ఇమ్మీడియట్ అంతే, సెకండ్స్లో పోతాయి అవన్నీ.
హ్మ్. హ్మ్.
అవి కూడా లేకపోతే బోర్ కొడుతుంది.
హ్మ్. హ్మ్.
ఇది చూసి బావా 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 అనుకుంటే రెండు రోజులు అనుకుంటాం.
ప్రతిరోజు. ఓకే. సో, ఇప్పుడు సుధీర్ కూడా ఆయన హీరోగా బిజీ, అటు యాంకర్‌గా బిజీ. ప్రదీప్ అన్న ఇప్పుడు సినిమా చేస్తున్నాడు.
ఎస్, అది కూడా చేస్తున్నా సినిమా.
అది కూడా చేస్తున్నారు మీరు. అదే
ప్రదీప్ సినిమాలో క్యారెక్టర్ చేస్తున్నా, మంచి క్యారెక్టర్, అది కూడా మంచి క్యారెక్టర్, మంచి కథ, మంచి సినిమా అది.
హ్మ్. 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 ఆయన డెసిషన్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? అంటే కంప్లీట్‌గా మేల్ యాంకర్స్‌లో టాప్ పొజిషన్‌లో ఉన్న వ్యక్తి సడెన్‌గా అది మానేసి సినిమాల్లోకి రావడం. ఆహ్, ఆ డెసిషన్ మీద what is your opinion?
నేను మాట్లాడిన దాంట్లో బాగా తెలిసింది, అర్థమైంది ఏంటంటే, ఈ సినిమా రన్ అవుతున్న క్రమంలో నేను ఏ షోలు పెట్టినా దాన్ని రిఫ్లెక్ట్ రిఫ్లెక్ట్ అయిపోతాను నేను, ఆ వర్క్ ప్రెషర్ ఉంటుంది. సో అందాక ఈ సినిమా చేసినంత వరకు మిగతావన్నీ ఆపి దీని మీద దృష్టి కేంద్రీకరించి మొత్తం ఫినిష్ చేసిన తర్వాత మళ్ళీ కావాలంటే చేద్దాం అని అంతే తన ఒపీనియన్ ఉంది, నాకు చెప్పాడు కూడా అది. అంతేగాని వేరే ఇదేం లేదు.
ఫ్యామిలీ లైఫ్‌ని కూడా సోషల్ మీడియాలో ఎప్పుడు చూస్తూ ఉంటాం హ్యాపీ హ్యాపీగా. అటు సినిమాలకి, ఇటు ఫ్యామిలీకి ఎలా టైం మేనేజ్ చేస్తున్నావు బ్రో? ఇంట్లో ఆహ్, తనెట్లా చూసుకుంటున్నారు మొత్తం హౌస్ మొత్తాన్ని మీరు ఉన్నా లేకపోయినా?
నేను నా నా కెరీర్ వరకు నేను వెచ్చించే సమయం చాలా ఎక్కువ ఫ్యామిలీ కంటేను.
హ్మ్.